తీసుకుపోవడం వల్ల ఆయన చట్టసభలు ఇద్దరికి ఇచ్చాడు ఎమ్మెల్యే టికెట్. ఇద్దరికి ఇస్తే ఒక ఆయన చిన్న చిన్న తేడా ఓడిపోయాడు. బ్రహ్మ మధుసూదనాచారి గారు ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలోకి వెళ్ళాడు, మొట్టమొదటి స్పీకర్ అయ్యాడు. ఈ విధంగా మన 100 కోట్ల కంపెనీలు ఉన్నాయి, 175 మంది ఐఏఎస్లు ఉన్నాం, ఎమ్మెల్సీలు ఆరుగురు ఉన్నాం, కేంద్రంలో సహాయ మంత్రులు ఇద్దరు ఉన్నాం, పోలీస్ డీజీపీలు ఉన్నాం, సొంత విమానాలు ఉన్నాం. అన్ని రంగాల్లో భారతదేశంలో అన్ని రాష్ట్రాలు ఆర్థికంగా, అన్ని రంగాల్లో సామాజికంగా గౌరవంగా ఎదుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో మటుకు ఎక్కడ వేసినా గొంగలు అక్కడ మాదిరిగానే ఉంటున్నాం. ఈ మధ్య కాలంలోనే కొద్దిగా కొద్దిగా మనం డెవలప్ అవుతున్నాం. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క తయారీ వ్యవస్థ కుంటుపడింది. అసలు విశ్వకర్మలకి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒక వన్ మ్యాన్ కమిషన్ వేసి శాంతమను ఐఏఎస్ అని కేరళ ఒక అధికారిని ఇచ్చాడు. అధికారిని ఇచ్చి మా బోటి వాళ్ళందరూ వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనేది. మొట్టమొదటగా మాకు వచ్చిన సమస్య ఏంటంటే బ్యాంకులు మాకు లోన్లు ఇవ్వట్లేదు, మేము పని చేసుకోవడానికి మాకు డబ్బులు లేవు, మాకు ఆర్థికంగా కొంత వెసులుబాటు వస్తే మేము పని చేసుకొని దాన్ని డెవలప్మెంట్ చేసుకొని ముందు వృత్తి నైపుణ్యం పెంచుకుంటాము అనేది ఒకటి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే విశ్వకర్మ కౌశల్ వికాస్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టి మనలాగా ఇంకా దిగువన ఉన్నటువంటి కులాలను కూడా కొన్నింటిని అడాప్ట్ చేసి 13,000 కోట్లు బడ్జెట్ కేటాయించారు. ఆయన ఆర్థికంగా ఇప్పుడు ఈ యొక్క విశ్వకర్మ పథకానికి సిబిల్ స్కోర్తో పని లేదు, ఎవరు సెక్యూరిటీ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఏ వృత్తి చేసుకుంటారో ఆ వృత్తి గురించి సంబంధించి మీరు అప్లై చేసుకోండి. ఒకటి, మనం ఇక్కడ 300 కుటుంబాలు ఉన్నాయి.
Okay sir.
విడిగా అయితే నాకు 1,00,000 రూపాయలే.
Okay sir.
300 మంది మనం అప్లై చేసుకుంటే 3 కోట్ల రూపాయలు మనకు వస్తాయి.
3 కోట్ల రూపాయలు వస్తాయి.
3 కోట్లతో మనం ఏం పెడదాం? మీరు అందరూ ఆలోచించండి. ఈ ప్రాంతం అనేది చూసుకోవద్దు. ఈ ప్రాంతంలో మార్కెట్ ఈరోజు అంతా ఆన్లైన్ అయింది.
అవును సార్.
ప్రపంచీకరణ జరిగింది. గూగుల్ వచ్చేసి అందరూ ఫేస్బుక్లో ఆడుతున్నాం. ప్రపంచంలో ఏం జరుగుతుందో మన జేబులోని ఫోన్ ద్వారా చూస్తున్నాం. మనం ఈ దేశానికి లేకపోతే ఈ రాష్ట్రానికి పక్కన ఉన్న జిల్లాలకి మనం ఏం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇవ్వగలం, మనం ఈ కంపెనీ పెడితే ఏం చేయగలం, ఏం చేస్తే మనం ప్రతి కుటుంబానికి ప్రతి నెల.